మనీని ఎలా ఖర్చు పెట్టాలని మీరు అడిగితే నేను ఓపెన్గా చెప్తున్నాను, దేవుని కోసం ఖర్చు పెట్టండి, మీకోసం ఖర్చు పెట్టుకోండి, ఇతరుల కోసం కాదు. అంటే మీరు నెలకు వచ్చేసరికి బడ్జెట్లు ఖచ్చితంగా మూడు ఎడది. దేవుడి బడ్జెట్లో మీ దాంట్లో పెట్టకూడదు, మీ బడ్జెట్ పెట్టుకోవాలి, ఇతరులకు పెట్టకూడదు, ఎవరిది వాళ్ళదే భాగాలుగా విడదీసేయాలి. మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు వచనం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తము మనకు ధారాళముగా దయచేయి దేవుని యందే నమ్మిక ఉంచిన. అది సూత్రం. ఇప్పుడు చెప్పండి, ఇహమందు ధారాళముగా అనుగ్రహించేది ఎవరట? చెప్పండి, దేవుడు. ఇహమందు సమాధానకరంగా ఉండాలంటే మనం ఫైనాన్స్ అనుగ్రహించేది ఎవరట? దేవుడు. ఈ భూమి మీద శాంతి సమాధానంతో ఉండాలంటే ఈ బడ్జెట్ లెక్కంతా చూసేది ఎవరట? దేవుడు. మనం ఏమనుకుంటాం, డబ్బు ఉంటే కొండ మీద కోతి చెప్పండి కిందకు వస్తాడు, నడుతాను, కోతి వస్తుందేమో కానీ సమాధానం రాదు, గుర్తుపెట్టుకో. డబ్బుంటే అన్నీ వస్తాయి అనుకుంటే, డబ్బుంటే కొండ మీద కోతులు వస్తాయి అనుకుంటే ఆ అనంత అంబానీకి ఆరోగ్యం రావాలి, వచ్చిందా? ఆరు వేల కోట్లు ఎట్టి పెళ్లి చేసుకున్నాడు. ఆరు వేల కోట్లు ఎట్టి అబ్బాయి ఆరు వేల కోట్లు పెట్టి పెళ్లి చేసుకుంటే ఇంటర్నేషనల్ సింగర్ని తీసుకొచ్చాడు, బాక్సర్ని తీసుకొచ్చాడు, డబ్ల్యూడబ్ల్యూ ఫైటర్ని తీసుకొచ్చాడు, జాన్సీనా లాంటి ఫైటర్స్ అక్కడ పెళ్లికి వచ్చారు. ఆ ఎవరైతే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఆ ఖాన్, ఈ ఖాన్, ఈ ఖాన్ అందరు కలిసి ఆ పెళ్లికి బ్యాండ్ కొట్టారు. ఆ ఇంటర్నేషనల్ సింగర్ వచ్చింది, ఆ అమ్మాయికి ముప్పై కోట్లు ఎన్నో ఇచ్చారు. పెళ్లికి వచ్చిన సెలబ్రిటీలకి వచ్చిన వాళ్ళకి వాచి కోట్లు, రెండు కోట్ల రూపాయలు వాచి సెలబ్రిటీలు గిఫ్ట్ ఇచ్చారు. ఎంత డబ్బు ఉంది, రాష్ట్రాన్ని దేశాన్ని కొనేసే డబ్బు ఉంది. డబ్బుంటే కొండ మీద కోతి కాదు, సెలబ్రిటీలు జాన్సీనా అందరినీ తీసుకొచ్చారు. కానీ ఆ డబ్బుతో వాళ్ళ జీవితంలో సమాధానం, ఆరోగ్యం తీసుకురాగలిగారా? అసాధ్యం, గుర్తుపెట్టుకోండి. డబ్బులు మళ్ళీ చెప్తాను, డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా, డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా మన ఉనికి, మన ప్రజెన్స్ ఎప్పుడు ఇక్కడ శాశ్వతం కాదు. మన ఉనికి ఎక్కడట చెప్పండి? నా చెప్పాడు ఆ టెస్ట్లో, పరలోకమందు కూర్చుకోండి, అక్కడ మీ ప్రజెన్స్ ఎప్పుడు ఉంటుంది. ఆ ప్రజెన్స్లో ఉండాలంటే దీన్ని ఎలా వాడాలో చెప్తున్నాడు చూడండి. అదే వచ్చిన చదువుతాడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. ధనం ఉంటే గర్వం వచ్చేస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. కళ్ళు ఇక్కడ ఉండవు చెప్పండి, నెత్తి మీద పోతే మాట మారిపోద్ది, సూప్ మారిపోద్ది, ఎక్కువ మాట్లాడితే చెప్పరా అంటారు రోడ్లు. ఆ మాటలు, ఆ డబ్బు ఏం చేస్తుంది అనుకున్నారో పొగర. ఆ ఆ డబ్బు ఏం చేస్తుంది? సూప్ మారుస్తుంది, మాట మారుస్తుంది, చివరికి ఎదుటోడితో ఆ గౌరవాన్ని ఇస్తుంది చూస్తారా, ఆ గౌరవం కూడా మార్చేస్తుంది. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, అలా హ్యాండిల్ చేయాలి. అందుకే ఇహమందు డబ్బు విషయంలో జాగ్రత్త. అది గర్వం వస్తే దేవుని ఎదుట నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేస్తుంది.
That is financial management. ఇది తెలిస్తే చాలు, డబ్బుని వెనకాల మళ్ళీ చెప్తాను, పరిగెట్టుకొస్తాను. ఎలా పరిగెట్టుకొస్తుంది మూడు చెప్తున్నాడు. ఒకటట, డబ్బుని మూడు భాగాలుగా ఉపయోగించాలట. ఎలా ఉపయోగించాలి? ఒకటి దేవుడు, రెండు నువ్వు, మూడు ఇతరులకి. గుర్తుపెట్టు, నీ దగ్గర దేవుడు ఒక పది పెట్టాడో, ఒక వంద పెట్టాడో, ఒక లక్ష పెట్టాడో, లేదా కోటి రూపాయలు పెట్టాడో, దాన్ని ఎలా వాడాలి? దానికి ఒక మేనేజ్మెంట్ ఉంది. ఎలా ఉండాలంటే, ఒకటి నేను దేవుడి కొరకు ఖర్చు చేయాలట, రెండు నా కుటుంబం కొరకు ఖర్చు చేసుకోవాలట, మూడు ఇతరుల కొరకు కూడా నేను ఖర్చు చేయాలట. మనం ఆ పై రెండు చేయం. ఏం చేస్తాం చెప్పండి? మన కోసం, మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకుంటాం. అందుకే ఉండదు. నేను మళ్ళీ చెప్తున్నాను వినండి, దేవుడికి ఇచ్చేది పది, అది నీ వ్యవహారాలు ఖర్చు పెట్టేది ల్యాక్స్ ఆఫ్ మనీ కాదా? లేరా? ఎక్కడో రేరుగా ఉంటారు దేవుడికి వెనక ముందు ఆలోచించకుండా దేవుని కోసం ఆస్తులు ఇచ్చేసి వాళ్ళు ఎక్కడో రేరుగా ఉంటారు. నాకు తెలుసు కొంతమంది అక్కడక్కడ. కానీ చాలా మందిని మీరు గమనించండి, మనం దేవుడి కోసం అనగానే నలిగిపోయిన పది రూపాయలు, మనకేం కానుకేమని కాదు, మీకు ఒకటి చెప్తుంటే అర్థమవుతుంది. నలిగిపోయిన పది రూపాయలు, నలిగిపోయిన యాభై రూపాయల నోట్లు నాకు అర్థమవుతుందండి. కొంతమంది కొన్ని సంఘాల్లో వాళ్ళ పాపం బాధపడతారు, వాళ్ళ సంఘాల్లో కాయిన్సే వేస్తారు వాళ్ళు. నేను అడుగుతున్నాను, నేను అడుగుతున్నాను, దేవుడు అనగా నీకు ఇంత, అదే నీ ఇంట్లో ఫంక్షన్ చేయమంటే, నీ ఇంట్లో ఫంక్షన్ చేయమంటే ఎంత ఎంత అడుగుతాను, ఎంత ప్రెస్టేజ్కి పోతావు, ఎంత ఖర్చులు చేస్తావు, నీ బట్టకు పెట్టే ఖర్చు, నీ సోకులకు పెట్టే ఖర్చు అని అడుగుతున్నాను. దేవుడి పని విషయం ఎంత జరుగుతుంది, పరిచర్య జరుగుతుంది, సువార్త జరుగుతుంది, మనుషులను మార్చే ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది, మనుషుల్ని కట్టే ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది. నా ధనములో ఈ కష్టము దీనికి ఉపయోగపడు, నాకు ఎంతైనా శ్రేయస్కరం. ఈ ధనాన్ని నేను ఇక్కడ ఉపయోగిస్తే రేపొద్దున్న ఇక్కడ దాచుకుంటే చిమ్మటి దొంగలు ప్రతీది ఇక్కడ నాశనం అయిపోద్ది. కానీ దీన్ని ఇక్కడ నేను ఖర్చు చేస్తే ఒక దిక్కున సేవ్ అవుద్ది. ఆ బ్యాంక్ పేరు ఏంటి చెప్పిన? పరలోకం. పరలోకంలో అంటే అక్కడ అక్కడ సేవ్ అవుద్దట. అందుకే మొట్టమొదటి దేవుడు చెప్తున్నాడు, నువ్వు డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలంటే దేవుని కోసం ఖర్చు పెట్టాలి, రెండవది నీ కోసం ఖర్చు పెట్టుకో. కొంతమంది కోరుకుంటే చెప్పండి, మీరు కూడా అదే కోరుకోండి. మనకి డబ్బు కన్నా బాండింగ్స్ ఉంటాయి చూసారా, అది ఇంపార్టెంట్. డబ్బులు ఎలాగైనా వస్తాయి, డబ్బులు ఎలాగైనా వస్తాయి. బాండింగ్స్, నమ్మకాలు, ఈ స్నేహాలు, ఈ బంధాలు, ఈ సేవ ఏదో ఉంటుంది చూసారా, అది ఇంపార్టెంట్. అది పోకూడదు. అలాంటి గొప్ప బంధాన్ని మనీ విషయాన్ని బట్టి దాన్ని కొలిసారనుకోండి, ఏమవుతుంది చెప్పండి? తెగిపోద్ది. తెగిపోతే మళ్ళీ కలుస్తుందా? అందుకే ప్రభు చెప్తున్నాడు, ఇచ్చే గుణం నీకు ఉండాలి, తీసుకునే గుణం వాళ్ళకు ఉండాలి. మరి వీళ్ళు ఇవ్వలేవంటే వీళ్ళెవరు? కానీ వీళ్ళ పక్షమున చెప్పండి నేను ఇస్తా. ఎక్కడిస్తా? ఈ భూమి మీద ఇస్తా చెప్పండి, ఆ పరలోకంలో ఇస్తా. మనీని ఎలా ఖర్చు పెట్టాలని మీరు అడిగితే నేను ఓపెన్గా చెప్తున్నాను, దేవుని కోసం ఖర్చు పెట్టండి, మీకోసం ఖర్చు పెట్టుకోండి, ఇతరుల కోసం ఖర్చు. అంటే మీరు నెలకు వచ్చేసరికి ఈ బడ్జెట్లు ఖచ్చితంగా మూడు ఎడదీయాలి. దేవుడి బడ్జెట్లో మీ దాంట్లో పెట్టకూడదు, మీ బడ్జెట్ పెట్టుకెళ్ళి ఇతరులకు పెట్టకూడదు, ఎవరిది వాళ్ళదే భాగాలుగా విడదీసేయాలి.
అది వంద అయినా, మళ్ళీ చెప్తున్నా, అది వంద అయినా, నువ్వు శాలరీ సంపాదించి ఇరవై వేల రూపాయలైనా ఏదైనా, ఇదిగో ఈ పది దేవునికి, ఈ పది నాకు, ఈ పది ఇతరులకి. దీన్ని ఎప్పుడైతే ఇలా మూడు భాగాలుగా నువ్వు ఖర్చు చేస్తావు, ఎందుకంటే ధైర్యం మనకు భయం ఉండాలి. అమ్మో ఈ డబ్బులు దేవుడి డబ్బులు, ఇందులో నేను ఖర్చు పెట్టలేను ఇంటికి, అమ్మో ఇవి ఇంటి డబ్బులు ఇందులో నేను పెట్టలేను, ఈ డబ్బులు ఇది బయట వాళ్ళకి పెట్టలేను. ఈ భయం ఎప్పుడైతే మనకు ఉంటుందో ఆ మెయింటెనెన్స్ ఎవరు చూస్తారు చెప్పనా? అప్పుడు అంటాడు దేవుడు, వీడు సివిల్ స్కోర్ బాగుంది అనుకుంటాడు. సివిల్ స్కోర్ బాగుంటే ఏం చేస్తారంటే బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తారు. అప్పుడు దేవుడు మనకేం ఇస్తాడు చెప్పండి? ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు, బాగా వాడతాడు రేడు మనీని అని దేవుడు. ఇదేనంటే సూత్రం మళ్ళీ చెప్తున్నాను, అలా వస్తుంది, అలా వాడతాం, అలా పోతుంది, అలా వస్తుంది, అలా పోతుంది. భూమి మీద మళ్ళీ చెప్తున్నా, కలెక్టర్ బతకలేంత లగ్జరీగా చెప్పండి మనం బతుకుతాం. నేను సీరియస్గా చెప్తున్నాను, మనం బతుకుతాం. సింహం పిల్లల కన్నా రాయల్టీగా బతుకుతాం, చాలా ధైర్యంగా బతుకుతాం. డబ్బులు ఉన్న వాళ్ళకి తెల్లారితే డెబ్బై టెన్షన్లు మనకే. రేపు తెల్లారుతుంది, ఆదివారం వర్షిప్కి వెళ్తాం, దేవుని కోసం నాలుగు మాటలు మాట్లాడుకుంటాం, కలిగింది ఇస్తాం, ఇంటికి వస్తాం, కళ్ళు మెతుకులో తింటాం, చక్కగా కడుపు నిండా తిన్న తర్వాత మనసారా నిద్రపోతాం. ఇలాంటి పీస్ఫుల్ లైఫ్ బయట ఉంది ఏమి చూడండి. వర్షం వచ్చినా వస్తాం, ఎండగాసినా వస్తాం, కూర్చుంటాం, నాలుగు మాటలు నేర్చుకుంటాం, కలిగింది ఇస్తాం, ఇంటికి పోయి కళ్ళే మెతుకులో తింటాం. ఎంత జాయ్ఫుల్ లైఫ్ తెలుసా? బయటికి వెళ్ళి చూడండి, వాళ్ళకి ఆదివారం వచ్చినా సోమవారం వచ్చినా ఒకలా ఉంటుంది. వాళ్ళకి బయటికి వెళ్ళి చూడండి. మనకు ఆదివారం వస్తే దేవుని సన్నిధిలో ఒక పండగలా మనకు ఉంటుంది. కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, ఒక మొక్క నేర్చుకుంటాం, కుటుంబాలు కట్టుకుంటాం, స్నేహాలు కట్టుకుంటాం, విలువలు కట్టుకుంటాం. చివరికి ఇక్కడే కాదు, మనకి ఎంత తెలివితేటలంటే, మనకి నేను చెప్తున్నాను, మనకి ఎంత తెలివితేటలంటే లైఫ్ని ఇక్కడే కాదు మనం స్థాపిస్తున్నాం చెప్పండి, మన లైఫ్ని చెప్పండి పరలోకమందు సిద్ధం చేస్తున్నాం. అందుకే మీరు భూమి మీద ధనం కూర్చుకోవద్దు. మరి ఎక్కడ కూర్చుకోవాలి ప్రభు అంటే పరలోకమందు ధనం కూర్చుకోండి. ఎక్కడ కూర్చుకోవాలట? పరలోకమందు ధనం కూర్చుకోండి. దేవుడు అంటాడట, ఒరే నువ్వు ఇతరులకు ఒక రూపాయి ఖర్చు పెట్టడం నీకు రానప్పుడు, నీకు ఇతరులకు ఒక రూపాయి ఖర్చు పెట్టడం రానప్పుడు, నీకు పది ఇచ్చినప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేయాలి నీకు రాలేనప్పుడు నీకు డబ్బులు ఎందుకురా అని అడుగుతాడు ఆయన. ఖచ్చితంగా అడుగుతాడు ఆయన. ఒక వంద నీకు ఇచ్చి మెయింటైన్ చేయరు అన్నప్పుడు, నీకు మెయింటైన్ చేయడం రాలేనప్పుడు నీకు ఎందుకు ఇవ్వాలరా? నీకు అనవసరం, నీకు మెయింటైన్ చేయడం రాదు. నీకు వెయ్యి ఇస్తే దాన్ని ఎలా మెయింటైన్ చేయడం నీకు రానప్పుడు నువ్వు నన్ను ఎందుకు ఆర్థిక విషయాలు నాకు ప్రార్థన చేసి నన్ను ఎందుకు అడుగుతున్నారు అని అడగడనుకుంటున్నాడా దేవుడు? ఖచ్చితంగా అడుగుతాడు. అందుకే చెప్తున్నాను, మన డబ్బుల్ని ఎలా ఉపయోగించాలంటే మీరు బైబిల్ని ఈ కోణం నుంచి అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు తిరిగేయండి, డబ్బుని ఎలా ఉపయోగించాలో అడుగు అడుగున ఒక పాఠం మనకు నేర్పిస్తూనే ఉంటుంది. ముగిస్తున్నాను. దీనికి ఈ కింది వచనాలు చెప్తూ ఒక మాట అంటున్నాడు చూడండి. అదే ఆరో అధ్యాయం, అదే ఆరో అధ్యాయం ఏడో వచనం చూడండి. అదే ఆరో అధ్యాయం ఏడో వచనం నుండి, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము చెప్పండి. కాగా అన్న వస్త్రములు గలవారమై వాటితో తృప్తి పొందుము. ధనవంతులగుటకు, చాలా జాగ్రత్తగా వినండి, ధనవంతులగుటకు అపేక్షించేవారు. ఈ కన్ను చెడిపోతే ఈ హృదయం కోరుకునేది ఏంటి చెప్పినా ధనవంతులు అయిపోవాలనుకుంటారు. ధనవంతులగుటకు అపేక్షించేవారు చెప్పండి శోధనలో పడతారు, ఉరిలో పడతారు, అవివేకయుక్తమైన హానికరములైన అనేక దురాశల్లో పడతారు. ఇప్పుడు బాగా వినండి. అదొక దురాశ, అదొక వ్యసనం. ఆ దురాశల్లో పడతారు కనుకే అట్టివి మనుషుల్ని నష్టాల్లోనూ చెప్పండి నాశనాల్లోనూ ముంచేస్తాయి. కేవలం మనీ కోసం గొడవలు పెట్టుకుని నాశనం అయిపోయిన లేరో చెప్పండి. కేవలం మనీ కోసం నష్టాల్లో నాశనాల్లో పడిపోయిన లేరో చెప్పండి. సీ సీట్లు వేస్తుంటారు చాలామంది. ఈ సీట్లు వేసిన మీరు గమనించండి, ఎంత ఎంత ఎలా చెప్తుంది అంటే ఆడు కొన్ని రోజులకి లేదురా నష్టాలు చేయించి నన్ను అడగంటే నన్ను అడగంటే పెట్టరా, నన్ను అడగంటే ఇంకేం చేసేది ఏం లేదు, ఇంకా ఏమైపోయింది. ఈ సీట్లు కట్టిన వాళ్ళు సీట్లు కడతారా? ఇస్తున్నప్పుడు ఎంత మర్యాదగా తీసుకుంటారు, ఆ తర్వాత వెళ్ళినప్పుడు ఎత్తాలండి అంటారు, మళ్ళీ అడుగుతాం ఇస్తానండి అంటారు, మళ్ళీ అడుగుతాం ఇస్తామండి ఊరు ఏం పోం అంటారు, మళ్ళీ అడుగుతారు ఇస్తామండి అంటారు, ఇంకోసారి అడుగుతారు ఇవ్వమండి ఇదికుని కూడా చెప్పుకోండి అంటారు. తర్వాత ఏమైపోవాలి సుధాకర్ లాంటి అదే ఎంఏ అంటే వేస్తారండి, అడుగుతారు ఏమైపోతారు. అదే అంటున్నా, డబ్బుని ఎలా మెయింటైన్ చేయాలో చెప్పండి. అలా మెయింటైన్ చేయడం రాకపోతే దానివల్ల చాలా ట్రబుల్స్ మనం ఫేస్ చేస్తాం. అదే అంటున్నాడు చూడండి, జాగ్రత్త, నష్టాల్లో పడతాం, నాశనాల్లో పడతాం. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగు. ఇదండి దాని ఎఫెక్ట్. అందుకే నీ కన్ను జాగ్రత్త, నీ హృదయం జాగ్రత్త. అది ఎక్కడికి పాడు చేస్తుంది అంటే, ఇది భౌతికంగా పాడు చేస్తే పర్లేదు, తర్వాత మళ్ళీ మనం కోలుకుంటాం. కానీ మనల్ని ఎక్కడ పాడు చేస్తా చెప్పండి, అది మన విశ్వాసాన్ని కూడా పాడు చేస్తుంది. ఎందుకంటే దేవుడా నేనన్న దృష్టికి తీసుకొస్తుంది. అందుకే చూడండి, సండే టైంలో కూడా ధనాశ ఉన్న వాళ్ళు ఆ డబ్బు సంపాదించడానికి పోతారు చూడండి. సండే ఇంకా వర్షిప్లు కట్ట ఏముండవు. ఇంకా దేవుడా ఉద్యోగమా, దేవుడా ఉద్యోగం అన్నప్పుడు మనం దేనికి ఓటేస్తాం చెప్పండి? చెప్పండి లాజిక్ చెప్పనా? వీళ్ళు ఏమంటారు చెప్పనా లాజిక్? నేను ఒక అమ్మాయిని అడిగానండి, అమ్మాయి ఇంటర్వ్యూలు జరిగితే వీళ్ళకి పైన ఈ గ్రూప్ వన్ బ్యాచ్ ఉంటారు కదా, ఈ గ్రూప్ వన్ బ్యాచ్ అడిగాను, నిన్ను ఒకటి అడుగుతున్నాను, నాకు సీరియస్ చెప్పు అన్నాను నేను. అంటే చెప్పండి అంది. రేపు పొద్దున్న ఇంటర్వ్యూలో నువ్వు బిలీవర్ కదా, నువ్వు జీసస్ అని చెప్తే నీకు ఇబ్బంది అవుద్ది, నువ్వు జీసస్ అని చెప్తే నీకు ఇబ్బంది అవుద్ది కదా, అప్పుడు నువ్వు జీసస్ను బిలీవ్ చేస్తున్నా అని చెప్తావా రాజ్యాంగం అని అడిగితే నువ్వేం చెప్తావు అని అడిగాను. ఖచ్చితంగా కలెక్టర్ అవుద్ది. ఆ అమ్మాయిని అడిగాను, ఏమన్నదంటే అలా ఎలా చెప్తాను అంది. మరి ఎలా చెప్తావు అని అడిగాను నేను. ఎలా చెప్తుందట, హార్ట్, నా హార్ట్లో ఏముందో దేవుడు తెలుసు, అప్పుడు నేను కలెక్టర్ అయిపోయాను అనుకో, రేపు పొద్దున్న నేను ఎలాగైనా చెప్పండి, ఎలాగైనా దేవుడు వర్క్ చేయొచ్చు, కాబట్టి వీళ్ళ దగ్గర ఒప్పుకుంటే ఎంత చెప్పండి, ఒప్పుకోకపోతే ఎంత. నా అన్ని లాజిక్లు బాగానే ఉన్నాయి కానీ బైబిల్లో ఒక రెఫరెన్స్ ఉందని చెప్పిన, మనుషులు ఎదుట ఒప్పుకున్న వాడిని చెప్పండి నేను ఒప్పుకోను అన్నాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు గ్రూప్ వన్కి వేస్తున్నావు ఓటు, జీసస్కి వేస్తున్నావు ఓటు అంటే రేపు పొద్దున దేవుడు దాన్ని బట్టి నీకు జడ్జిమెంట్ ఇస్తే ఏమైపోతావు అంటే, ఇలాంటి అడిగి నా టార్గెట్ మిస్ చేయకండి.
నేను అడుగుతున్నా, ఇలాంటి పరిస్థితులు వస్తాయి ఖచ్చితంగా. రావనుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ప్రాబ్లం ఫేస్ చేస్తామంటే ఖచ్చితంగా ఫేస్ చేస్తాం. అందుకే విశ్వాసం నుంచి తొలగిపోతాం, మన విశ్వాసాన్ని బొంకే పరిస్థితులు తీసుకొస్తాయి. అందుకే నానా బాధల్లో తమ్మును తామే చెప్పండి పొడుచుకోండి, నానా బాధల్లో తమ్మును తామే చెప్పండి పొడుచుకోండి. అందుకే డబ్బుతో జాగ్రత్త. ఇప్పుడు చెప్పండి, డబ్బుని సేవ్ చేయొచ్చా సేవ్ చేయకూడదా? సేవ్ చేయొచ్చు. ఆ సేవ్ చేసిన దాన్ని మూడు తఫాలుగా వాడాలి. ఎలా వాడాలి చెప్పండి? దేవుడు చెప్పండి, మనకి, ఇతరులకి. ఈ మూడు విషయాలు జాగ్రత్తగా వాడండి. ఆ మూడు విషయాలు మీరు జాగ్రత్తగా వాడటం మీకు రాకపోతే అవివేకయుక్తమైన ఉరుల్లోను దురాశలోను చివరికి మీ విశ్వాసమును పాడు చేసే పరిస్థితికి వస్తుంది. మోజెస్ కూడా ఇలాంటి ఆఫర్ వచ్చిందంట. సింహాసనమా యేసుప్రభువా అని అడిగారట. ఏమన్నారు మోజెస్? మోసడాని కాదు చెప్పండి, మోసే గారు ఎవరు ఏమన్నారు చెప్పండి? మోసే మోసే గారు ఏమన్నారు? ఈజిప్ట్ సింహాసనమా మనీ అని అడిగితే ఏమన్నాడు చెప్పండి? అదే క్షమించండి, ఈజిప్ట్ సింహాసనం మనీయా లేకపోతే జీసస్ అని అడిగితే ఏమన్నాడు చెప్పండి? జీససే కావాలి. ఆయన నిమిత్తము శ్రమ అనుభవించటం మేలు. ఎందుకంటే ఆయన వెనకాలంటే నాకు ఆహారం ఆకాశం నుంచి పడుతుంది, ఆయనతో నేనుంటే నాకు బండ నుండి నీళ్ళు వస్తాయి, ఆయనతో నేనుంటే నేను నేను అన్నం తినడమే కాదు ఇరవై లక్షల మందికి పైన చెప్పండి నా చేతులతో అన్నం పెడతాను. ఇది సూత్రం గుర్తుపెట్టుకోండి. అందుకే మొదట అధ్యాయంలో ఇందాక మనం చదివాంగా ఐదు ఆరు ఏడు అధ్యాయంలో మొదట నా రాజ్యాన్ని నీతిని ఎతకండి చెప్పండి, అప్పుడు అవన్నీ వస్తాయి. ఏమని? డబ్బులు కావాలా? వస్తాయి. బట్టలు కావాలా? వస్తాయి. ఇల్లు కావాలా? వస్తుంది. ఆరోగ్యం కావాలా? వస్తాయి. నీకేం కావాలన్నా వస్తాయి. దాని సూత్రం ఒకటే, ముందు దేవుణ్ణి పెట్టు, తర్వాత నువ్వు ఎలా ఉండాలో చూడు, ఇతరులకి ఏం మేలు చేయాలో చూడు, అవన్నీ సమస్తము సమకూర్చి చెప్పండి దేవుడు జరిగిస్తాడు. దేవుడు మీ ఫైనాన్షియల్ బడ్జెట్ని మెయింటైన్ చేయడం మీకు నేర్పించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.